మీకు మీ కుటుంబ సభ్యులకి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి అంటే ముందు గుర్తొచ్చేదేంటి? రంగురంగుల ముగ్గులు, గాలిపటాలు, హరిదాసు పాటలు. కానీ నాకు మాత్రం గుర్తొచ్చేది మాత్రం పిండి వంటలు.
పిండి వంటలు ఎందుకంటే నలుగురు కలిసి చేసుకోవడం వల్ల చాలా సంతోషంగా ఆనందంగా ఉంటుంది.
తిను నా చెల్లి చెక్కలు చేస్తుంది, కానీ చెక్కలు చేస్తుందా
లేకపోతే ఏమైనా రీసెర్చ్ చేస్తూ అంత డల్గా ఉంటుంది.
హాయ్ కీర్తి చెక్కలు చేయడంలో చాలా ఎక్స్పర్ట్ అనుకుంటా. ఉండల్ని కూడా గులాబ్ జామున్ లాగా చేస్తుంది.
నా కష్టానికి కాంప్లిమెంట్ ఇచ్చినందుకు thank you.
మ్యాథ్స్లో జీరో వచ్చినట్టు వల్ల వచ్చింది కదా రౌండ్గా. తినే మా మమ్మీ చెక్కలు చేయడానికి ఎంత కష్టపడుతుందో. చూడు మమ్మీ ఒకసారి ఫోన్కి వెళ్ళి, చాలా సీరియస్ మ్యాటర్ అనుకుంటా.
ఇదిగోండి మేము చేసిన చెక్కలు చాలా క్రిస్పీగా వచ్చినాయి కదా. మరో మేము చేసుకున్న పిండి వంట చక్కెరాలు.
ఇవి చేయాలంటే మాత్రం యుద్ధాలు జరగాల్సింది, ఎందుకంటే ఒత్తి ఒత్తి చేతులు నొప్పులు పుడుతూ ఉంటాయి, కానీ తినేటప్పుడు మాత్రం భలే ఉంటుంది. నెక్స్ట్ పిండి వంట అరిసెలు మనకెంతో ఫేవరెట్ కదా, నాకైతే చాలా ఫేవరెట్. కంప్లీటెడ్ పిండి వంటలు. ఇక్కడ నైట్ ముగ్గేసింది మాత్రం నేను, బట్ చెల్లి మాత్రం తను వేసినట్టు ఫొటోస్ దిగుతుంది.
నిజంగా నేనే కదా వేసింది.
అబద్ధం చెప్పకు కీర్తి. ఓకే నువ్వే వేసావులే.
హ్యాపీ భోగి. సంక్రాంతి ఫెస్టివల్లో మొదటి రోజైన భోగి ఫెస్టివల్ స్టార్ట్ అయిపోయింది.
సంక్రాంతి ఓకే, కానీ భోగి అంటే డిఫరెంట్ వైబ్స్ వస్తాయి. భోగి మంట వేయడానికి మార్నింగే లేచి అందరికంటే ముందే భోగి మంట వేద్దామని అనుకుంటాం, కానీ ఈరోజు కూడా ఫస్ట్ మేమే భోగి మంట వేసాము. అండ్ మార్నింగ్ త్రీ నుంచి ఫోర్ లోపే భోగి మంట వేయాలని అమ్మ చెబుతుంది.
భోగి అంటే భోగభాగ్యాలు అనుభవించే రోజు, అంటే పాడి పంటలు సమృద్ధిగా ఇంటికి వచ్చే కాలం అని. అంతేకాకుండా పౌరాణికంగా చూసుకుంటే శ్రీకృష్ణుడు ఇంద్రునికి గుణపాఠం చెప్పడానికి గోవర్ధనగిరి పర్వతం ఎత్తిన రోజు కూడా ఇదే. అంతేకాకుండా పరమశివుడు తన వాహనమైన బసవను భూమి మీదకు పంపించిన రోజు కూడా ఇదే.
Once again happy Bhogi. Sankranti, happy Sankranti. ఇక్కడ చెల్లి గుమ్మానికి తోరణాలు కడుతుంది.
భోగి రోజున నలుగు స్నానం చేస్తే చాలా మంచిది.
భోగి పండుగ అంటే గుర్తొచ్చేది భోగి పళ్ళు పోయటం.
సంక్రాంతి అంటే గుర్తు వచ్చేది రంగురంగు ముగ్గులు. నేను మా చెల్లి వేసిన ముగ్గు వచ్చి రానట్టు అలా వేసాం. ఎలా ఉందో మాత్రం కామెంట్లో చెప్పండి. బాగోలేదని మాత్రం చెప్పకుండా బాగున్న చిన్ని గుండె హట్ అయిపోతుంది. మా ఇంటి ముందున్న తులసి కోట. అమ్మ ఎంత ఇష్టంగా చేసిన సేమియా కేసరి.
అమ్మా, నువ్వు చేసినట్టుగా సేమియా కేసరి ఎవరు చేయరమ్మా.
ఆపవే నీ మాటలు మరిగాని.
మా ఇంటి ముందు కొన్ని మేక పిల్లలు ఉన్నాయి, అవి మీకు చూపిస్తా. అవి కూడా నా మేక పిల్లలు ఎంత బాగున్నాయో కదా. అండ్ ఇది నాకు ఎంతో ఇష్టమైన ఫేవరెట్.
గోపాలుడేలా రాడే, నా స్వామి ఎలా రాడే, గోవింద గోవింద, నా స్వామి ఎలా రాడే, గోవింద గోవింద. జయ రమ రమణ గోవింద హరి.
చూసారు కదా డూడు బసవన్లు హరిదాస కీర్తనలు చాలా బాగుంది కదా.
కనుమ రోజు మా ఊరిలో ముగ్గుల పోటీలు జరిగినాయి. మీరు కూడా ఆ ముగ్గుల పోటీలు చూసి ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందో కామెంట్లో సెక్షన్లో చెప్పండి.
మా పండగ అయితే ఇలా కంప్లీట్ చేసేసాం. ఈ మూడు రోజుల ఫెస్టివల్లో మీకు ఏ రోజు ఫెస్టివల్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి.
Thank you for watching.